నమస్తే. బెండకాయలో ఉన్న వెరైటీలన్నీ చేయాలని అనుకున్నాను, కానీ అన్నీ మారిపోయి పప్పుచారు, బెండకాయ ఫ్రై, చట్నీ చేశాను. కడిగిన బియ్యం కడిగిన నీళ్ళు కూడా అలా స్టోర్ చేసి ఉంచుతాను కదా మొక్కలకి. బెండకాయలు కట్ చేసి స్టార్ట్ చేసేసి చేద్దామని స్టార్ట్ చేస్తే వెరైటీగా మామూలు నార్మల్ కర్రీ అయిపోయింది. ఇంకా తింటారులే పకోడీ చేస్తే అనుకుంటాం కానీ వాళ్ళే అన్నీ చెడగొడుతూ ఉంటారు. ఇంకా కర్రీలు అన్నీ వేసేసాను, అయిపోయింది. కరివేపాకు చెట్టు ఉంది, ఫ్రెష్గా కట్ చేసుకొచ్చి కర్రీలు వేసాము. కొత్త కారం పట్టించుకొచ్చి ఉన్నాము. కారం బెండకాయ ఫ్రైలో వేసాము, ఎలా ఉంటుందో టేస్ట్ అని బాగుంది. ఇక లాస్ట్లో నేనైతే చిన్నులపాయ వేస్తాను, ముందేయను. ఈ సాంబార్కి బెండకాయ సాంబార్ చేద్దామని పప్పు వండేసుకున్నాను. ఆ కూర అంతా ఒక దానిలో తీసి పెట్టుకుని సాంబార్లోకి ఏమేం కావాలో అవన్నీ ప్రిపేర్ చేసేసాను. అన్నీ కలిపి వేసేసి వాటర్ పట్టేసి, చింతపండు ఎక్కువ వేయను, కొంచెం లైట్గా చిన్నగా వేసాను. ఈ సాంబార్ అయిపోతుందిలే అనుకునేలోపు గోంగూర అంతా వడిలిపోయి పాడైపోతుంది, ఇది ఇలాగ పడేసావు అంటుంటే దాన్ని కూడా పచ్చడి చేసేద్దామని వేసేసి మగ్గిచ్చేసుకుంటే అది మెత్తగా అయిపోతుంది కదా, దాన్ని పక్కన పెట్టేసుకుని ఈ సాంబార్ పోపు పెట్టేసి ఇది అయిపోయింది. ఈ గోంగూరకైతే నేను ప్రత్యేకంగా ఎండుమిరగాయలు పచ్చిమిరగాయలు ఏమి వేపలేదు. కారం కొత్తగా పట్టించాం కదా, ఒక స్పూన్ కారం వేసేసి దాంతోనే మగ్గిచ్చేసుకున్నాను, పోపు పెట్టుకున్నాను. పచ్చడి కూడా చాలా బాగుంది. గోంగూర పచ్చడికి పేరు పెట్టింది ఏం లేదు, నెయ్యి వేసుకుని తింటే అదిరిపోయింది. సరే కదా, కొన్ని ఊరమిరగాయలు కూడా వేపుకుందాము బాగుంటాయి అనేసి గబగబా ఊరమిరగాయలు కూడా ఏం చేసుకున్నాను కదా, మా అమ్మ ఇచ్చింది. ఇంకా అదే చేత్తో నెయ్యి కూడా కాసేసుకుంటే పచ్చళ్ళలోకి బాగుంటుందని నా వరకు నాకైతే చాలా ఇష్టం. అందుకని నెయ్యి కూడా కాసుకుని ఒక దానిలో పోసి పెట్టుకున్నాను. ఇక అవన్నీ సర్ది పెట్టేసుకుని ఇక తినాలి కదా, ఇక ఆకలి ఆకలి వేసిద్ది కదా అన్నీ అయిపోగానే. పెడుతుంటే ఏంటమ్మా ఇవా, ఇది పప్పుచారు చేసావా, వీటి కోసం ఇంత ఆలస్యం చేసావు, నాకు చికెన్ కావాలి అని చెప్పి మళ్ళీ ఓ పెద్ద వాడిని చికెన్ నుంచి డైవర్ట్ చేసి గబగబా ఇవే పెట్టించేసి ఫుడ్ టాస్క్ అయితే ముగుస్తుంది అనుకునేలోపు ఇంకొక టాస్క్ బిగిన్ అయింది నాకు. వాళ్ళకి ఏం బాధ ఉండదు, తినటానికి కూడా బాధేను. నేను ఊరెళ్ళాను కదా, మొక్కలన్నీ పాడైపోయినాయి. అవి గుర్తుకొచ్చేసి మళ్ళీ గబగబా గార్డెన్లోకి వెళ్ళి చూస్తే అవన్నీ డల్గా అసలు పిచ్చి మొక్కలు మొలిసేసి బాగా పాడైపోయి ఉన్నాయి. అయితే కొన్ని అయితే చచ్చిపోయేటట్టు కూడా ఉన్నాయి. వాటరు, కూరగాయలు, వెజిటేబుల్స్ వాటర్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకుని ముందు మొక్కలకు నీళ్లు పెట్టేసి అవన్నీ శుభ్రం చేద్దామని చెప్పి ఇక గార్డెన్లోకి వెళ్ళిపోయి చుట్టుపక్కల పాదులు చేసేసి రెండు నేను వెళ్ళాము. వెళ్ళి మేము మాట్లాడుకుంటూ చుట్టుపక్కల ఉన్న పిచ్చి మొక్కలు అన్నీ పీకేసి ఆ వాటర్ కూరగాయలు నీళ్ళు ఉన్నాయి కదా అవన్నీ తీసుకొచ్చి అన్ని మొక్కలకేసి ఆ పారబెట్టి తీస్తుంటే మొక్క ఊడిపోయింది, పూత కూడా వచ్చిందని చెప్పి మళ్ళీ పెట్టాము. ఆ పిల్లలు ఉంటాయి కదా, పిల్లల మెడిసిన్స్ ఇవి అవి సిరప్లు ఉంటాయి కదా, అవి కూడా వేస్ట్గా పడేయటం ఎందుకని చెప్పి ఒక్కొక్క మొక్కకేసాము. అవి కూడా వాటికి బలమే కదా.
పోయిన ట్యాబ్లెట్స్ కానీ సిరప్ కానీ పడేయను, నేను తీసుకొచ్చి మొక్కలకే పోస్తాను. అనుకున్నప్పుడు వాటి దగ్గరుండి చూసుకోవాలి కానీ ఊర్లో వెళ్తే మాత్రం అవి చాలా పాడైపోతాయి. ఉగాదికి అయితే మా మామిడి చెట్టుని మొత్తం పీక్కెళ్ళిపోయారు అందరూ. చూడంగానే అరే అంత ఇంత పీకేశారే, మరీ దగ్గరగా అందుతే హైట్ లేకపోతే చిన్నగా ఉండి గుబురుగా ఉంటే ఎంత పీకేసుకుంటారని బాధ వేసింది.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు జామకాయలు.
కానీ సరేలే పండగ కదా ఏమైందిలే అని మళ్ళీ మనకు మనమే సరి చెప్పుకున్నాం. లైక్ చేసి ఫాలో అవ్వండి.